పందులు పెట్టి సవరిస్తేనే రాజైతే రాజు కుమారులు మా ప్రభు
సగ్గా అంతే
అంతేనా?
కదా.
పోదామని చెప్పి మేనమామ తోట సంజీవుడు ఒక ఇద్దరి అల్లుళ్ళని తోడుకొని నీళ్ళ తెచ్చి పాల తెచ్చి రెండు గుర్రాలు తీసుకొని గుర్రాల పైన కూర్చుండి అమ్మనారి బాణాలు పట్టుకొని డాలు బల్లాలు కత్తులు కటాలు బాకులు బల్లాలు పట్టుకొని ఇద్దరు పిల్లవాళ్ళు అన్న ఎర్ర శికారి ఓతనున్నారు తందనానా
తోలుకొని ఎలసిగాడి పోతనున్నారే.
ఆట మరగం ఓతనున్నారు నా వారు ఇద్దరు పిల్లలన్నా జ్ఞానమంతా మానమంతరా ఎటమరగం ఓతనున్నారు నా మేనమామని తోడుకొని అన్న అడవిలోకి వెళ్ళి ఓతనున్నారు అన్న వారు ఇద్దరు పిల్లలన్నా జ్ఞానమంతా మానమంతరా జ్ఞానమంతా మానమంతా రాదు. మేనమామని తోలుకొని అంగలింగలు కాలింగాలు మక్క వీధులు దాటుకుంటాను. ఆయన ఒక ఏటమరగం వచ్చిన అమ్మనారి బాణాలు పట్టుకొని అమ్మునారి బాణాలు పట్టుకొని ఎప్పుడు వస్తుందో పిల్లవాళ్ళు.
అవును
మేనమామ చూశాడు, ఏమిరా ఈ పిల్లగాళ్ళని చంపాలంటే ఇటేమో నా అక్క కొడుకును, ఇటేమో బావను, కానీ నా అక్క కొడుకును పుట్టింది పందికాళ్ళ పుట్టింది నాకే తెలుసు, కానీ లోకానికి తెలియదు.
అవును
కానీ వీళ్ళని చంపాలంటే నాకు ధైర్యం కాదు. కానీ 12 ఆమడ మీద ఉన్నది ఉల్రమాను గుట్ట. గురు శాపన వల్ల ఉల్రమాను గుట్ట మీదకి పోతే చెట్టు చెట్టుగా ఉల్ర ఉన్నాయి.
అవును
ఎవరు అయినా కానీ ఊరు పెట్టుకోవాలని బుద్ధి పుట్టాలా? ఎందరో మంది అటువంటి ఊరు పెట్టుకుని ఎందరో మంది చచ్చిన అట్టి చేపల మీద ఉన్నటువంటి పిల్లలు.
ఎండిపోయినారు.
ఇదే పిల్లగల్ని కొంట పోయి నా చేతుకుంటే తప్ప ఉల్రమాను గుట్ట పోయి అటువంటి పిల్లగల్ని నీస పెడతాంటాడే మేనమామ.
ఆ
మేనమామ మామ
అల్లులారా, ఇగో ఈ గుట్ట అంటే కనుక మామూలు కాదు.
అక్కడ ఉన్న జంతువులు నువ్వు ఎక్కడుంటావు?
ఆ జంతువులు అటు ఉంటాయి. నేను అక్కడి నుంచి మలుపుకు వస్తా.
సరే, మేమే గుట్టెక్కుతాము, నువ్వు అట్లా వస్తావా?
అయితే మీ గుట్టకి మీరు ఎక్కుర్రి, అట్లా వస్తా, దేవుని కూడా వస్తాపా.
సరే పా.
మేనమామ అక్కడికి వెళ్ళి వస్తానని చెప్పి అక్కడి నుంచి అక్కడనే వెళ్ళిపోయిండు మేనమామ. ఇద్దరు పిల్లవాళ్ళు నాయన ఉల్రమాను గుట్ట ఎక్కిళ్ళు. చూడు, ఉల్రమాను గుట్ట ఎక్కిళ్ళంటే ఉల్రమాను గుట్టకు వచ్చిందంటే మనిషికి ఒక బుద్ధి పుట్టాలి, చెట్టుకు ఊరేసుకొని మరణము కావాలి.
ఆహా
అది
ఆనాడు పెద్దలు శాపన గురుశాపన పెట్టిళ్ళు.
గురు శాపన.
ఉల్రమాను గుట్టకు ఎక్కుదారో
దైవానందాన
ఉల్రమాను గుట్ట కాడారా
దైవమా దైవానందాన
ఇద్దరు పిల్లలు దేవుడా
దైవమా దైవానందాన
బలి గుర్రాల మీద కూర్చున్న పిల్లవాళ్ళు ఉల్రమాను గుట్టకు ఒక ఉల్రియాలు ఆడుతున్నాయి.
అన్నయ్య
అవును
జ్ఞానమంత రాదు మానమంత రాదు. ఇద్దరు అన్నదమ్ములు ఉరిదాడు తీసుకొని ఒకళ్ళ మొక్క మొక్కలు చూసుకుంటా అన్న ఉరి అయితే పెట్టుకుంటారో.
ఆ ఆ
ఇద్దరు పిల్లలు ఓ దేవుడా
ఆ దైవమా దేవనందానా
నా ఎలా పడ్డలు పిల్లలు
ఆ దైవమా దేవునందానా,
అవ్వ తల్లి లేని పిల్లరి తీరా
దైవమా దేవునందానా,
అన్న పొక్కలేని పాము మీరాము
ఆ రాఘవా దేవునందానా,
నా గావులు రమాను గుట్టగుర్రం
ఆ దైవమా దేవునందానా,
అన్న ఊరి వెట్టుక మరణం అయినారో.
ఓ
దైవమా దైవనందానా.
ఆ దేవనందానా,
గుట్టకు ఎక్కిన పిల్లవాళ్ళు నాయన ఒక బుద్ధి పుట్టింది, ఒక గుర్రాల మీద కూర్చుండి ఉరిరాలు వేసుకొని ఎప్పుడు మెడకు వేసుకున్నారు.
అవునా?
అన్న ముఖము తమ్ముడు చూసిండు, తమ్ముని ముఖము అన్న చూసి ఉల్రమాను గుట్టకు నాయన ఎలాడు పడతాడు. ఆ రోజు దినమందులో ఇద్దరు పిల్లలు నాయన తమ్ముని ముఖము అన్న చూసి, అన్న ముఖము తమ్ముడు చూసి అగో కన్న తల్లి ఆపది వేసి చిల చిల కొట్టుకోని అగో ఇద్దరు పిల్లలు మరణమైంది కదరో.
అయ్యా,
ఆ
గుండ్రమాను గుడ్డగా ఉరి పెట్టుకొని ఎప్పుడు మరణమైందో
అయ్యా
గేనవంత రాదు మానవంత రాదు. పోయిన కొడుకులు తిరిగి రాలేదో. పోయినొక్క కొడుకులు
తిరిగి రాలేదో అవ్వ పోయిన కొడుకులు
అవ్వ కొడుకుల తోవాలు చూస్తాను నాదే
ఏ
తల్లి కొడుకుల తోవాలు
పోయిన కొడుకుల తొవ్వాదు పోయిన కొడుకులు
కన్న దానము కన్న బలిదానము లేదు, కన్న తల్లి కన్నా ఎక్కువ చుట్టము లేదు. 9 మాసాలు మోసిన తల్లి అయ్యయ్యో నా కొడుక నా మానవంతా,
ఆ
ఓ
అయ్యయ్యో నా కొడుక నాకేనా
అంతా అయ్యయ్యా నా కొడుకు
ఆటలేడ నా కొడుకులు ఇక రాక పైరే.
పోయిన కొడుకులు రాగపాయిరే పోయిన కొడుకులు.
ఆ కొడుకు
నా కొడుకులారాటలాడమైండ్రు వీడికి 3 రోజుల నా కొడుకు గెనవంత రాదు మానవంత రాదు రాకపోయని చెప్పి ఆ రోజులటువంటి ఎవరు దిక్కు లేని వారికి దేవుడు దిక్కు.
అవును
భగవంతుని అటువంటి ఎవరు శివలింగం పెట్టుకొని భగవంతుని అటువంటి అపచేస్తాంది అటువంటి భూలక్ష్మీదేవి.
అవును
ఈ భూలక్ష్మీదేవి ఏడిపిన ఏడుసు ఆమె దుఃఖము ఆమె బాధ పిలగళ్ళు అటువంటి చెట్టుకు వేలాడబడ్డారు అటువంటి ఎవరు పిలగళ్ళు
అవును.
అవును.
లోకాల భగవంతుడైనా
అరే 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 కనులారానే చూసినాడా లోకాల భగవంతుడన్నా,
లోకాల
లోకాల భగవంతుడన్నా.
మహాభక్తురాలు అటువంటి భూలక్ష్మీదేవి ఏడిచిన ఏడుపు పిలగళ్ళు తెచ్చిన మాట భగవంతుడు మాయమైపోయి అరే చుడిగాయ పూలి అయిపోయినాడా
మాలిమైపోయింది.
ఆ చుడిగడుపుని నాడు తందనాను తందనాను
కలుపు దుమ్ము లేపినాదా. అరారారారా గుట్టగా సుడి గాలుపు లేచింది.
ఆహా
చెట్లు గుట్టలు ఇరిగినటువంటి గాలి, గాలితో ఇద్దరు పిల్లగన్నటువంటి చెట్టుకు వేలాడబడేటువంటి ఎవరు రెండు పీరిగలు ఉయ్యాల ఊగినట్టు ఊగుతున్నాయి.
గాలి
అవును.
ఆ గాలితోటి అన్న పోయి తమ్ముడు తగిలిండు. తమ్ముడు వచ్చి అన్నది ఎప్పుడు తగిలిందో అరే ఇద్దరి
అన్న ఇద్దరికి పానము పడ్డాదో.
దైవమా దైవానందానా
అన్నబోయి తమ్మునికి ఎప్పుడు తలిగిండో సంజీవ దారుణ పుల్ల ఉన్నది కాబట్టి ఇద్దరి అన్నదమ్ములకు ఒక ప్రాణం పడ్డది.
అవును.
భగవంతుడు జీవదారి పుల్ల
ఆహా
భగవదాత్తుడిచ్చుడు జీవదారి పుల్ల.
చిన్నోనికి
ఆ రోజు దినవందనం ఇద్దరి అన్నదమ్ములకు ప్రాణం పడ్డది.
సంజీవదారు అనంత మానవ
ఆ రోజు దినవందనం ఒండ్రు కోసుకొని ఎప్పుడు కింద దునికిల్లో ఓరి తమ్ముడు ఇది ఈ రోజు దినవందనం ఒక పెద్దలు బ్రాహ్మణులు పెట్టిన శాపన,
అన్నయ్య
ఎంతో మంది
ఎందరో మంది కడుపు దుఃఖము కంటి శోకము, ఎందరో మంది మరణమైండు. చలో ఈ గుట్టది లెక్కలేదు, గుట్టది పర్వాలేదని చెప్పి డాలు బల్యాలు చేత పట్టుకొని ఉండ్రమాను గుట్టని అన్న గుట్టనైతే అర్బుతారు.
తండ్రి తందా తానా
నా గుట్టాన్ని ధర్ముతారా తందనాను
తండ్రి తందా తానా తందా
అన్న వారి ఇద్దరు పిల్లలన్నా తందానాను
తండ్రి తందా తానా తందా.
ఉండ్రమాను గుట్టని కొట్టి కుచ్చలు పెట్టిన నరికి.
అన్నయ్య ఇంత తెలిసినము, ఇంత బుద్ధిమంతులము, మనకు బుద్ధి పుట్టి సాటోని ఎవరు చచ్చినము.
ఆ
ఎట్లా పోతున్నారు?
మనలాంటి వాళ్ళు ఎందరో గుట్ట కచ్చిన వాళ్ళు, కట్టెలు కచ్చిన వాళ్ళు, బాధలు ఎందరో మంది చచ్చిండ్రు.
అవును సచ్చిండ్రు.
అవును.
ఈ గుట్ట ఉండదని చెప్పినటువంటి గుట్టనంతా నరికేసి ఊరంతా కోసేసిండ్రు.
అవును
ఊరంతా కోసి గుట్టని నరికి సచ్చి ఎప్పుడు పుట్టిండ్రో, సచ్చి ఎప్పుడు పుట్టిండ్రో వచ్చిన తోవ మర్చిపోతారవ్వో.
ఆహా శభాష్.
ఓ రాఘవ రామ
ఆ రామా
మానవంతా రాదు.
అయ్యో రామ దేవా రామ ఆ రామ
అయ్యో రామ దేవా రామ ఓ రాఘవ రామ.
దైవ సుందరి రామ.
సచ్చిన తోవ మర్చిపోయి గీరవంతా మానవంతా అడవి జంగలు తోవ పట్టినారా ఓ తమ్ముడా.
ఇద్దరు పిల్లలు
ఆహా
అహో
వచ్చిన తవ మర్చిపోయిలు, కన్న తల్లి మీద ప్రేమ మర్చిపోయిలు కదరో పిల్లలన్నా.
ఓ అవ్వా
ఆ పిల్లలు ఇద్దరు అన్నదమ్ములు కలిసి కన్న తల్లిని మర్చిపోయిండు, వచ్చిన తోవ మర్చిపోయి అడవి జంగల్ల తోవ పట్టినారు.
పోయి
ఓ రాఘవ రామ అడవిలకెళ్ళి ఓదనున్నారన్నా.
అయ్యో రామ దేవా రామ ఓ రాఘవ రామ దైవ సుందరి రామ
రావు రావు రా చిల్లి తమ్మి జ్ఞానమంతా మానమంతా వారు ఇద్దరు అన్నదమ్ములు కారండి అడవిలకెళ్ళి అడవిలకెళ్ళి ఓదనున్నారమ్మా.
అన్నదమ్ములు బరోబరి
ఓ బారురే రామా ఓదనున్నారు పిల్లలే యవ్వా.
రామ దేవ రామ ఓ రాఘవ రామ దైవ సుందరి రామ.
నా ఊరు లేదు, పల్లె లేదు, కారండి అడవిలకెళ్ళి కడుపులన్నము లేకపోయా, నోట్ల ఉదగాలు లేకపోయా.
అన్నం లేకపాయా బలపడి.
కారండి అడవిలకెళ్ళి వస్తా ఉంటే ఉగాది ఎండ ఉరిమి కొట్టింది, దగాది ఎండ దమసి కొట్టింది, మీద ఎండ కొడుతుంది, కింద కాళ్ళు కాలుతున్నాయి. నా అడవిలకెళ్ళి ఓదానున్నారమ్మా.
పెద్దవాడు మానవంత మానవంత రాజే.
బాలులైనా పిల్లలు ఇద్దరూ పిల్లలు కన్న తల్లిని మర్చిపోయిండు, వచ్చిన తొవ్వ మర్చిపోయిండు. కారండి అడవిలోకి వెళ్ళి వస్తున్నారు పిల్లవాళ్ళు. కడుపులో అన్నం లేదు, నోటి ఉతకాలు లేవు. ఉగాది ఎండ ఉరిమి కొట్టింది, దగాది ఎండ దమసి కొట్టింది. కడుపులో అన్నము లేదు, నోట్ల ఉతకాలు లేవు. అడవిలోకి వెళ్ళి వస్తున్నారు ఇద్దరు పిల్లవాళ్ళు.
పెద్దవాడు మానవంత రాజు ధైర్యం లేదు అవ్వ, చిన్నవాడు ధైర్యస్తుడు. అడిగి 3 రోజులైంది అన్నం లేదు.
ఆగారం లేదు అన్నయ్యా.
తమ్ముడా మానవంత నాకు ఆకలవుతుంది తమ్ముడు,
ఓ దైవామ దైవానందాన,
నాకు అన్నం కావాలా తమ్ముడా,
దైవామ దైవానందాన,
మన పట్నం ఎక్కడో తమ్ముడా,
దైవామ దైవానందాన,
మన బందికాను ఎక్కడ ఉన్నాదో,
దైవామ దైవానందాన.
మన అమ్మ ఎక్కడ ఉన్నాదో.
ఓ దైవామ దైవానందాన,
ఎక్కడ చూసినా కారందడి విచిత్ర కొట్టి మధ్యాహ్నం కాలం జన్మ కలపరుక్షులు పెద్ద పుల్లు పెడబాబులు జమ్మునక్కలు కోరసములు పుసులు కొట్టే విసనాగులు. నాకు ఆకలవుతుంది తమ్ముడా.
ఆ దైవమ దైవానందాన,
ఆ చెట్టు కింద వాడిపోయినాడే అవ్వా.
దైవమ దైవానందాన.
3 రాత్రులు 3 పగళ్ళు అడవిలో నడిచిన ఈనాటి కాలంలో జీపులు, కార్లు, బస్సు మోటార్లు, సైకిల్ ప్రజలు ఎన్నో తీరు అవ్వ. ఒక ఆడపిల్ల హైదరాబాద్ పోయి తిరిగేస్తాంది. ఆనాటి కాలంలో అడవి అటువంటి ఎక్కువ ఊరు తక్కువ. 3 రాత్రులు 3 పగల వరకు అన్నం లేక తమ్ముడు మన తల్లి ఎక్కడ పోయిందో, మన బందికాడు ఎక్కడ పోయిందో ఆకలి అవుతుందని చెప్పి ఆ చెట్టు కింద అటువంటి అట్లా నేను నిద్రపట్టిండు పెద్దోడు.
చూడు, పటవారి వృక్షం చెట్టు కింద నాయన ఒక్క అన్నయ్య వడి బెండు కింద చూడు, ఆ చెట్టు కాడ ఏమున్నది? ఆ చెట్టు కింద ఉన్నది 7 కొమరల పుట్ట. ఆ పుట్ట లోపల ఉన్నది ఒక నాగశేషుడు. మరి చెట్టు మీద ఉన్నది గండరేని పక్షులు. చూడండి అవ్వా, కథ ఆలోచించి వినండి. చెట్టు కింద ఉన్నది పుట్ట, పుట్ట లోపల ఉన్నది 7 శిరసుల నాగశేషుడు. మరి ఆ పుట్టలో ఉన్నది 7 గుమ్మడికాయల ధనం. మరి చెట్టు మీద ఉన్న ఈ 2 గండరేని పక్షులు. మరి పక్షి లోపల ఉన్నది ఉకారం జ్యోతిలింగం. మరి ఎప్పుడైనా పాము రెండు పక్షులు గుడ్లు పెట్టిందంటే ఆ పాము గుడ్లని తినాలే, పుట్టలకు జారుకోవాలి పాము. ఆనాడు పాము ఆలోచన చేసింది నాగసర్పం, మరి ఈ గుడ్లే ఇంత అమృతం ఉన్నాయి, మరి వీటి పిల్లలు తీసిన తర్వాత పిల్లలు తింటే ఇంకెంత రుచి వస్తాయి అని చెప్పి ఆనాడు గుడ్లని ముట్టలేదు ఒక్క నాగసర్పం. రెండు గంటలు ఎన్ని పక్షులు ఒక రెండు పిల్లలు పెట్టినాయి. రోజు దినమందున పిల్లలకు మేత తెస్తామని చెప్పి ఒక ఆడ పక్షి మగ పక్షి ఒక మేత కొరకు వెళ్ళిపోయినాయి. చెట్టు కింద అన్న పడిపోయిండు, తమ్ముడేమో తెలిగి ఉన్నాడు. పుట్టలోపల ఉన్నది నాగ సర్పం. పుట్టలకెళ్ళి బయటకు ఎక్కి వెళ్ళి నా చెట్టు అయితే ఎక్కుదాదా తందానా,
చెట్టు కూడా ఎక్కుతావే తందనానా,
ఎక్కుతాది సర్పమన్నా తందానాను.
తాను ఈ తందానా తాను తందానా,
చెట్టు ఎక్కుతుంది నాగ సర్పం. రెండు గండరేని పక్షులు మొత్తుకుంటున్నాయి. పక్షులు నాగసర్పం వచ్చి తింటదని చెప్పి రెండు పక్షులు మొత్తుకుంటాయి. ఆ మండం ఎందుకెళ్ళి ఈ మండ, ఈ మండ మీదకి ఆ మండ మీద దునుకుతున్నాయి రెండు పక్షులు. చిన్నవాడు ఒక మానమంత రాజు కళ్ళ చూసిండు.
అరే రే రే పాపం, తల్లి ఏమో లేదు, తల్లి ఏమో లేదు.
చూసివా రెండు పక్షులు, తల్లి ఏమో మేతల కొరకు తల్లి తండ్రి వెళ్ళిపోయారు, ఈ పిల్లల్ని తినడానికి పోతుంది నాగసర్పం అని చెప్పి పిల్లవాడు చిన్నవాడు నాయన అమ్మునారి బాణం చేతబట్టి వారోజు దినమందిన పల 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 పన్ను కొరికి ఈ విషజంతుని మతము చేసి ఈ రెండు పక్షుల్ని కాపాడుతానని చెప్పి అమ్మునారి బాణం చేతబట్టి అన్న నాగసర్పంకు దెబ్బ కొట్టే తందానా.
తాను ఈ తందానా తాను తందనా
ఒక్కటే దెబ్బ కూరా నా మూడు తునకలు అయినా తందానా.
తందనా, తాను ఈ తందానా తాను తందానా.
ఒక్కడే దెబ్బకు మూడు తుణుకలు పోయింది నాగసర్పం.
అవును.
చెట్టు మొదట్లోపల పడిపోయింది నాగసర్పం.
సర్పం అక్కడ అదే టైంలో సర్పంలో ఉన్నది చెప్పింది, అయ్యా పిల్లడా మమ్మల్ని చంపుతున్నావు బిడ్డ, నన్ను చంపుతున్నావు కానీ 7 గుమ్మడికాయల బంగారం అటువంటి ఎవరు అక్కడ పుట్టలో ఉంది, నన్ను చంపు 7 గుమ్మడికాయల బంగారం ఉండవు.
అవును, పుట్టలో ఉంది. అవును, కొండవు
కానీ అటువంటి పక్షి పక్షి పిల్లలు ఉన్నాయి, కానీ అటువంటి ఎవరు పక్షి పేట నచ్చిన పక్షులు చంపు.
సంపు.
అరంజ్యోతిలింగం ఉంది, అరంజ్యోతిలింగం ఉండ వచ్చే రత్నాలగిరి పట్టణంలో రత్నాల రాజు బిడ్డ చిత్రగాంధి.
అవును, ఆ
ఆరంజ్యోతిలింగం ఎవరు తెస్తుందో అతని పెళ్లి ఆడతాడు బిడ్డ, ఆ అరంజ్యోతిలింగం తీసుకోపో అని చెప్పి ఎవరు మాట్లాడింది.
ప్రతిజ్ఞ కట్టింది నాగసర్పం చెప్పి. వారు అది దినముందున పిల్లవాడు కండ్ల చూశాడు. నాగసర్పం చెప్పింది అరంజ్యోతిలింగం తీసుకొని పోతే రత్నాల గాంధీ బిడ్డ పెళ్లి వార్తదయ్యి అని చెప్పాను. చిన్నవాడు నాయన అది అంబునారి బాణం మళ్ళీ ఎక్కువ పెట్టాడు. పక్షుల్ని చంపుతానని చెప్పి అమ్మునారి బాణం ఎక్కువ పెట్టింది పిల్లవాడు. ఆ రెండు పక్షులు ఏమంటున్నాయి అయ్యా?
అయ్యా
ఆ
కొడుగా, సర్పాన్ని చంపేటువంటి 7 గుమ్మడికాయల బంగారం కూడా అని చెప్పి మా నోటు కూడా మేమే చెప్తున్నాము.
అవును
కానీ మమ్మల్ని చంపి అటువంటి మా గూటిలో ఉన్నారే జ్యోతిలింగం గుండా వచ్చి రాదు బిడ్డ రత్నాలగా అటువంటి చిత్రగాంధి పెళ్లి చేసుకుంటది. కానీ మమ్మల్ని చంపుతావు కానీ చంపితే తల్లి బిడ్డలను చంపు, చంపితే తండ్రి కొడుకులను చంపని అన్నది పక్షి.
అవును,
పిల్లగాడు పిల్లలు మరి ఎప్పుడు దెబ్బ కొట్టిండో తల్లికి బిడ్డ తల్లికి తండ్రికి దెబ్బ తలిగా.
దెబ్బ కొట్టిందో దైవామ దైవానందాన.
తండ్రికి అటువంటి ఎవరు బిడ్డకు దెబ్బ తగిలింది, తండ్రి బిడ్డ చచ్చింది. అప్పుడు ఆడపక్షి ఏముంటుంది, వారి సంపుతే తల్లి బిడ్డలను చంపు, సంపుతే తండ్రి కొడుకులను చంపన్నా. తండ్రిని చంపినవు, నా బిడ్డకి ఎడవాపినవు, నా బిడ్డకి ఎట్లా ఎడవాసిన్ను, నా భర్తకి ఎట్లా ఎడవాసిన్ను, మీరిద్దరు అన్నదమ్ములు 12 ఏళ్ళు ఎడవాయనియో.
ఓ
అవ్వ పక్షి దీవానా పెట్టినాదా.
దైవామ దైవానందాన.
తల్లి బిడ్డల మాట ఎట్లా చంపినావు, మా తల్లి బిడ్డలు ఎట్లా ఎడవాసినవో మీరు అన్నదమ్ములు 12 ఏళ్ళ ఎడవాయండి. అయితే అటువంటి మమ్మల్ని దాంట్లో కొట్టిండు, కాల్చుకొని తిన్నుండి, కాళ్ళు పట్టినోడు ఖైదులో పడతాడు, మొండె పట్టినోడు రాజక దర్బారు వెళ్తాడని చెప్పేటువంటి ఎవరు శాపనం పెట్టి చచ్చింది.
అవును చూడు, అన్నయ్య చెట్టు కింద పడిపోయిండు. ఆకలి ఆకలి అని చెప్పి అన్న చెట్టు కింద పడిపోయిండు. ఒక పక్షి ఎప్పుడు కింద పడ్డదో పండుకున్న అన్న దిక్కున లేచి
ఆకలి బాధకు పెద్దవాడు ఏనవంత రాజా తమ్ముడా తమ్మి, 3 రోజుల దినమా ఆకలి అవుతుంది తమ్మి, ఈ పక్షం చంపిన కాల్చి పెట్టని చెప్పి కాళ్ళు కూడా మీరు పట్టినాడు.
దైవామ దైవానందాన.
పెద్దవాడు అటువంటి కాళ్ళు పట్టిన తమ్మి నాకు కాల్చి పెట్టాను పక్షిని.
చూడు, పక్షి చెప్పిన మాట తప్పలే. పక్షి ప్రాణాలు పట్టినోడు ఖైదు పాలవుతాడు, అరంజ్యోతిలింగం తీసుకుపోయినోడు రాజ కచేరి వెళ్తాడని చెప్పి అన్నది. చిన్నవాడు నాయన ఒక చెట్టు ఎక్కి ఒక గూటి లోపల ఉన్న అరంజ్యోతిలింగం తీసుకుని జేబు లోపల పెట్టుకొని చెట్టు దిగి అన్నని పట్టుకొని, అన్నయ్య ఈ పక్షిని కాల్పి పెడితే తింటావా?
అవును,
అక్కడనే అడవి లోపల ఒక పక్షిని కాల్చి అన్నకు తినబెట్టి అన్నని పట్టుకొని ఇద్దరు అన్నదమ్ములు కలిసి 7 గుమ్మడికాయల ధనము తీసుకొని ఒక్క అన్నని పట్టుకొని ఇద్దరు వరంజ్యోతి లింగము తీసుకొని తందనాన తందనాన తందాన తందను నా పోతరన్న బాలులన్న నా వారు ఇద్దరు అన్నదమ్ములు జ్ఞానమంతా మానమంతరా నా ఊరు దాటి పోతనున్నారు.
బంగారం ఆనంజ్యోతిలింగము. అడవిలకెళ్ళి రావంగా పెద్దవాడు జ్ఞానవంత రాలే.
ఏ రాదు.
తమ్ముడా నడిచి నడిచి నా కాళ్ళు ఓడి పడుతున్నాయి, కళ్ళకు చక్కరస్తుంది తమ్మి. ఇక్కడ సోమనాల బావి ఎటువంటి అక్కడ ఎవరిదో తోట ఉన్నది, ఈ తోటకాడ నేనుంటా తమ్మి, అక్కడ ఊరుగానే వస్తుంది.
అవును,
ఆ ఊళ్ళో పోయేటువంటి బియ్యం పప్పు తీసుకొచ్చి అన్నమండి నాకు పెట్టు తమ్ముడా రారా మానవంత రాజా.
సీత వత్తం తీసుకొని వస్తా. అన్నమండి నాకు వెట్టు తమ్ముడరా రమానమంత రాజా.
కళ్ళకైతే చక్కెర రావట్టే నా కళ్ళు ఓడి వాడవట్టే
కళ్ళకైతే చక్కెర రావట్టే, కాళ్ళైతే ఊడి వాడవట్టే.
తమ్మి, ఈ గుమ్మడికాయల బంగారం పట్టుకుని నేను ఉంటా, నువ్వు అక్కడ ఊరు కానొస్తున్నావు.
అన్నయ్య ఇక్కడనే కూర్చుండని చెప్పి అన్నని ఒక తోట లోపల కూర్చుండబెట్టి 7 గుమ్మడికాయల ధనము అన్నకు ఇచ్చి ఒక 2 గుర్రాలు ఒక తోట లోపల కట్టేసి చిన్నవాడు ఒక్క నాయన జ్ఞానమానమంత రాదు అన్నయ్య పై వస్తానని చెప్పి రత్నాలగిరి నగరం పిల్లవాడు ఆరాము దేవారామ దైవానందానం ఆరాము
దైవానందారో రామో రామ దేవరామ
అన్న హరంజ్యోతి లింగం పట్టుగా రానే వస్తాడా రాము ఆరామ దేవారామ.
దైవానందారో రామ రామ.
హరంజ్యోతి లింగం జేబు లోపల ఉన్నది చిన్నవానికి.
రాజు బిడ్డ
ఆ రోజు దినముందున పిల్లవాడు వస్తుండు నాయన రత్నాలగిరి నగరం.
ఆ గోలు బదారు పట్టుకుని
అరే నాయన గోలు బాగా పట్టుకొని వచ్చి అన్ననేమో రుద్రవనం నుంచి దుకాణంలోకి పోయి సామాన్ తీసుకొచ్చి మా అన్నకు అండి పెడతా అని చెప్పి వస్తున్నాడు.
దుకాణం ఉంచి
అవునయ్యా.
అచ్చేతో ఆయన ఎవరి నగరం?
ఆ రత్నాలగిరి నగరం
రత్నాలగిరి నగరం.
రత్నంగి మహారాజు కోటి నోములో మంగ కొడుకుల బలం కలగలే అష్ట నోములో మంగ ఒక్క బిడ్డ చిత్రగాంధి కొమ్మ నేడు చిత్రగాంధి.
చిత్రగాంధి. అమ్మ నేడు చిత్రగాంధి
అరం
అరం జ్యోతిని కానీ వచ్చినామని పెళ్లి చేసుకుందని చెప్పి పందెం కట్టింది.
శబాష్.
అడవిలో ఎంతో మంది తిరిగింది కానీ ఎవరికి దొరకలేదు.
అవును.
చాల్.
అరంజ్యోతి లింగమున ఆయన దుకాణంలో ఉన్న కోమటి సౌకర్యం ముంగట జేబులో ఉన్నది పిల్లగానికి. జేబులో అరంజ్యోతి లింగమున ఆయన అక్కడ నాయన కళ్ళార చూసింది.
మేడ మీదకి వెళ్ళి 12 సూర్యుల కలకాంతారం జ్యోతిలింగము.
దగ్ దగ్ దగ్గమంటుతాంది. ఓ గజమేడుగా పిల్లగాడు ఎవరో గాని ఎర్రవసని బాలుడవ్వా ఎంత అందమున్నాడే తల్లి,
ఎంత అందమున్నాడే తల్లి ఎర్రవతారి బాలుడమ్మా.
ఆ పిల్లగాని పెళ్లి చేసుకుంటా. ఓ గజ పెనుగా నా చేతిలో ఉన్నది పూలమాల. పూలమాల పిల్లగాని వెంట లేచి పిల్లగాని ఇప్పు పైన ఎక్కించుకుని వచ్చినావు అనుకో, పిల్లగాన్ని పెళ్లి చేసుకుంటా.
ఎల్లినాది ఎనిగా కదరా ఆ పూలమాల ఎనిగా కదరా ఆ పూలమాల పట్టుకోని మనవంతరాజు దుకాణం కాడికి.
తందానా దేవనందన ఎల్లినాది ఎనిగగదురు తందానా దేవనందన తందానా దేవనందన తందానా దేవనందన.
ఎనిగా.